నా తమ్ముడు, నిరాశగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నా, నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేనని. నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేను. నూతనమైన శక్తిని, జీవమును, ఆరోగ్యమును, ఆయుష్ను, అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను నేను.
అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను నేను.
అయిందేదో అయింది, గడిచిందేదో గడిచిపోయింది, ఇక వాటిని ఎత్తొద్దు.
ఇక వాటిని ఎత్తొద్దు.
నూతనంగా మొదలుపెట్టు నువ్వు కార్యాలని. నూతనంగా మొదలుపెట్టు.
మొదలుపెట్టు.
క్రొత్త ఆశలతో మొదలుపెట్టు.
ఆశలతో మొదలుపెట్టు.
అవన్నీ నా మీద నువ్వు పెట్టుకున్న ఆశలు కనుక అవి నిరాశలు కావు. ఖచ్చితంగా నేను నెరవేర్చువాడనని దేవుడు ఈ రోజు నీతో మాట ఇస్తున్నాడు ఆయన.
మాట ఇస్తున్నాడు ఆయన.
నువ్వు చీకట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, నిరాశలో దిగిపోవాల్సిన అవసరం లేదు, అంధకారంలో కూర్చోవాల్సిన అవసరం లేదు. నీకు నేను వెలుగు పంపుతున్నాను. నువ్వు వెలగాలి ఒక వెలుగు. నువ్వు వెలగాలి నా కుమారుడా ఒక వెలుగు.
ఒక వెలుగు.
నువ్వు వెలగాలి నా కుమారి ఒక వెలుగు.
నా కుమారి ఒక వెలుగు.
నీ వెలుగులో అనేక మంది తమ బ్రతుకులు బాగు చేసుకోవాలి.
బాగు చేసుకోవాలి.
జీవవాక్యమును చేతబట్టి లోకములో జ్యోతివై ప్రకాశించాలి. సత్యవాక్యాన్ని చేతబట్టి నా కుమారి లోకమందు ఒక జ్యోతివై వెలగాలి.
చేతబట్టి నా కుమారి
నా కోరిక అది, నా ఆశ అది.
నా ఆశ అది. నా ఆశ అది.